హలో బడీస్, మనకైతే ఊరి నుంచి మ్యాంగోస్ వచ్చేసాయి. చూడండి ఎన్ని మ్యాంగోస్ వచ్చేసాయో. మ్యాంగోస్ అంటే ఇష్టం లేని వాళ్ళు ఉంటారా? అవి చూడగానే మా ఇంటి దగ్గర ఉన్న పిల్లలు కూడా అంకుల్ మాకు కూడా ఇస్తారా అని అడగగానే మామయ్య అయితే వాళ్ళకు కూడా ఇచ్చేసారనమాట. మనకి ఊరు నుంచి మ్యాంగోసే కాదండి, ఇంకా చాలానే వచ్చాయి. ఏమేమి వచ్చాయో చూద్దామా? ఈలోపైతే మ్యాంగోస్ అన్నీ మామయ్య అయితే ఇంట్లోకి మోసేస్తున్నారు. ఇంకా మామయ్యని చూసి వీడు చూడండి ఆ టబ్లో కూర్చొని ఎట్లా వెళ్తున్నారో, ఫుల్ ఆట అనమాట. ఇంకా మ్యాంగోస్ చూసి మనకైతే కొబ్బరి బొండాలు కూడా వచ్చేసాయి. ఇంకా ఆ మ్యాంగోస్ అన్నిటినీ మామయ్య అయితే ఒక రూమ్లో సెట్ చేసేసారు. ఎలా సెట్ చేశారు ఏంటి అనేది చూద్దాం. నాకైతే ఆ రూమ్లోకి వెళ్ళగానే మ్యాంగో స్మెల్ అయితే ఎంత బాగా వస్తుందో అసలు. మంచిగా ఫుల్గా పండాయి అన్నమాట ఆ మ్యాంగోస్. అంటే అన్నీ కాదు, కొన్ని అయితే పండాయి. ఆ స్మెల్లే చాలా బాగుంది. ఇంకా కంప్లీట్గా పండితే ఎంత బాగుంటుంది చెప్పండి. మ్యాంగోస్ ఇష్టం లేని వాళ్ళు ఉంటారా అసలు? మ్యాంగో సీజన్ వచ్చిందంటేనే చాలు అసలు ఆ ఎగ్జైట్మెంటే వేరు కదా. మ్యాంగో సీజన్ వచ్చిందంటే ఇంకా బ్రేక్ఫాస్ట్కి, లంచ్కి, నైట్ డిన్నర్కి కూడా మ్యాంగో అయితే పక్కా ఉండాల్సిందే ప్లేట్లో. ఎంతమంది మ్యాంగో విత్ కర్డ్ రైస్ తింటారు నాకైతే కామెంట్ చేయండి. నాకైతే అస్సలు నచ్చదు. చూడండి ఇంకా మ్యాంగోస్ ఎలా పండాయో. అసలు ఇవన్నీ ఎందుకు ఇన్నిగనం వచ్చాయి అప్పుడే అనుకుంటున్నారా? సో ఈ మ్యాంగోస్ అన్నీ కూడా మనకి కింద పడ్డాయండి. మొన్న గాలిదుమ్ములు వచ్చాయి కదా బాగా last two three weeks back. So ఆ గాలి దుమ్ముకి ఇవన్నీ కింద పడిపోయాయి అన్నమాట. సో ఇన్ని కింద పడిపోయాయి, ఏం చేస్తాం, ఇంటికి తెచ్చుకుంటే కొన్నైనా తినగలుగుతాం కదా అనిపించి మామయ్య అయితే పొద్దుటే కారు వేసుకొని వెళ్ళిపోయారు. ఇంకా ఈ మ్యాంగోస్ అన్నీ తీసుకొని వచ్చారనమాట. ఇవి చాలా వరకు పచ్చిగానే ఉన్నాయి. ఇంకా మామయ్య ఏమో పేపర్స్ అన్నీ పెట్టేసి వాటిని కవర్ చేసేసారు. పేపర్స్ మధ్యలో ఉంటే అవి మంచిగా పండుతాయని చెప్పి కెమికల్ పౌడర్ లాగైతే ఏం వేయలేదు, ఓన్లీ పేపర్స్ తోటే సెట్ చేసామన్నమాట. కొన్ని అయితే డాగ్ వచ్చినాయండి, కొన్నేమో అంటే మ్యాక్సిమం చాలా మంచిగా ఉన్నాయి. ఇంకా పండినంత వరకు అయితే తీసేసాను నేను వాటిని. జ్యూస్ అన్నా ఏదన్నా ఒక రెసిపీ ట్రై చేద్దాము. ఇంకా యూట్యూబ్లో కొడితే తెలిసిందేగా మనకి మ్యాంగోస్ మీద ఎన్ని రెసిపీస్ వస్తాయో. సో ఆ రెసిపీస్ అన్నీ ఈ మ్యాంగోస్తో ట్రై చేద్దాం అనుకుంటున్నాను. ఏమంటారో కామెంట్ చేయండి. ఏం రెసిపీస్ చేసుకుందాము? ఐస్ క్రీమ్ చేసుకోవచ్చు, మ్యాంగో కుల్ఫీ చేసుకోవచ్చు. అవును, ఇవి రైస్లో కూడా తింటారు కదా, టిఫిన్స్లో కూడా విత్ పూరీ ట్రై చేస్తారు చాలామంది. ఎంతమంది తింటారు, ఎంతమందికి ఇష్టం? ఇంకా మ్యాంగో అలా కట్ చేసుకొని ఎప్పుడు తిందామా అని చూస్తున్నాడు చూడండి నా కొడుకు. నేనైతే కట్ చేసే వరకు కూడా ఆగట్లేడు వాడు. ఇంకా అలా ఒక పీస్ తీసుకొని మెల్లగా మంచిగా అలా నోట్లో పెట్టుకొని నేను నా కొడుకు ఇద్దరం చీర్స్ కూడా చెప్పేసుకున్నాం అనమాట. అలా చీర్స్ చెప్పుకొని తింటేనే తిన్నట్టుంటుంది కదా. సో అలా ఒక ముక్క నోట్లో పెట్టుకొని ఎంత బాగుందో, మంచిగా తీయగా అనిపించింది. అలాగే కొంచెం పుల్లగా కూడా ఉంది, ఎందుకంటే మొత్తం పండలేదు కదా. ఎంతైనా మన చెట్టు కాయలంటే ఆ ఫీలే వేరు కదండి. అవి ఎంత ఇదిగా ఉన్నా కానీ మనకి మంచిగా రుచిగానే అనిపిస్తాయి, రుచిగానే ఉంటాయి కూడా. ఇంకా మా హస్బెండ్ కూడా ఒక ముక్క పెట్టేసి మేమైతే లాగిచ్చాం.